అండి, కాశ్మీర్లో విధ్వంసం సృష్టించారు తీవ్రవాదులు.
హాయ్.
ఏంటి వాళ్ళని ఏం చేయాలనుకుంటారు మీరు
ఎవరిని?
తీవ్రవాదుల్ని?
తీవ్రవాదుల్ని.
ఉమ్,
కేంద్ర ప్రభుత్వానికి ఒక చిన్న రిక్వెస్ట్, అండ్ ముఖ్యంగా ప్రధాని గారికి, మోడీ గారికి, and central home minister Amit Shah గారికి, ఉగ్రవాద సంస్థ మన ఇండియా పైన దాడి చేయడం ఒక పిరికిపంద చర్య.
ఉమ్,
ఒక దొంగల ముఠా వచ్చి మనల్ని చంపేసి వెళ్ళిపోయారు ఒక 28-30 మందిని. అది చాలా బాధ, నాకు బాధ అనిపించింది. కానీ నేను ఒకటి చెప్పదలుచుకుంది ఏంటంటే, గతంలో ఇచ్చిన సర్జికల్ స్ట్రైక్ వాళ్ళకి ఇంకా సరిపోలేనట్టుంది. అది వాళ్ళు చిన్నగా భావించినట్టున్నారు. మనం కూడా కరెక్ట్ టైంలో మనం ఇంకా కొంచెం పెద్ద సర్జికల్ స్ట్రైక్ ఇస్తే ఇంకొకసారి ఇండియా వైపు చూడాలన్నా, ఒకసారి బార్డర్ దాటి అడుగు పెట్టాలన్నా వణుకుతూ అడుగుపెట్టి రావాల.
ఉమ్,
అలాంటి దుర్మార్గులు అమాయక ప్రజలు అక్కడ టూరిస్ట్ ప్లేస్లో ప్రశాంతంగా గడపడానికి వెళ్ళిన ప్రజల్ని ఆర్మీ డ్రెస్లో వచ్చి ఐడి కార్డులు చూసి, పాయింట్లు ఇప్పేసి మరి చెక్ చేసి మరి చూసి కాల్చడం ఏంటంటే ఇంత పై రాక్షస ఆనందం.
ఉమ్,
దీని వెనక పాకిస్తాన్ గవర్నమెంట్ లేదంటారా?
ఉమ్,
ఖచ్చితంగా ఉంటుంది. అక్కడ ఉన్న జిహాద్ ట్రైనింగ్లు కానీ, టెర్రరిస్ట్ మీటింగ్లు కానీ, వీళ్ళంతా ఆర్మీ, అక్కడ ఉన్న ఆర్మీతో కలిపి వీళ్ళు ట్రైనింగ్లు తీసుకునేది. వీళ్ళు ఉమ్మడిగా ట్రైనింగ్లు తీసుకొని ఉమ్మడిగా వచ్చి ఇండియా మీద పడుతున్నారు. ఎందుకంటే ఇండియా ప్రశాంతంగా ఉండొద్దు,
ఉమ్,
ఒక డెవలప్మెంట్లో పోటీ పడరు, ఒక మంచితనం ఒక దాంట్లో పోటీ పడరు, ఒక టెక్నాలజీలో పోటీ పడరు.
ఉమ్,
ఒక టెర్రరిస్ట్ కంట్రీగా ముద్ర వేసుకున్నారు వాళ్ళు. సన్నాసులకు అసలు అర్థం కావట్లేదు.
ఉమ్,
కొంతమంది పాపం తినడానికి తిండి లేదు అక్కడ. అరే ఎలా డెవలప్ చేసుకోవాలి, టెక్నాలజీ ఎలా డెవలప్ చేసుకోవాలి, దేశం ఎలా బాగుపడాలి, అది లేదు వాళ్ళకి.
ఉమ్.
పద్దాకల పొద్దున్న లేసి పడుకునేంత వరకు ఇండియా డెవలప్ అయిపోతుంది, అది మనకు అందట్లేదు. దాన్ని ఎలాగైనా చేసి
అంటే రాజకీయ నాయకులు తన చేతకానితనంతో ప్రజలను కూడా సన్నాసులుగా మారుస్తున్నారంటారా?
అక్కడ ఉన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఉన్న కాన్స్టిట్యూషన్ అంటే రాజ్యాంగం బాగాలేదు అక్కడ.
ఉమ్,
అక్కడ మన ఇప్పుడు ప్రపంచంలో మనం గొప్పగా చెప్పుకుంటాం, ఒక కొన్ని వ్యవస్థలు బాగుంటాయి ఇక్కడ. అక్కడ ఏందండి, ఎవడన్నా 5 సంవత్సరాలు పీఎంగా పనిచేసిన చరిత్ర చూడండి మీరు పాకిస్తాన్లో.
ఉమ్, లేడెవడు.
ఎవడు ఉండడు. 2-3 సంవత్సరాలు చేస్తాడు, దిగిపోతాడు.
ఉమ్,
ఆ పని చేసిన వాడిని దేశద్రోహిగా చిత్రీకరిస్తారు, జైల్లో పడేస్తారు, వాడిని చంపుతారు. షరీఫ్ని ఉరిశిక్ష చేసిర్రు ఆయన్ని.
దేశం
ఉరిశిక్ష అంటే ఉరిశిక్ష ఖరారు చేసిర్రు ఆయన్ని. అంటే అలా చూడండి ఎట్లుంది అక్కడ చట్టం కానీ, అక్కడ ఉన్న సిస్టమేటిక్ ఆ వ్యవస్థ దేశం డెవలప్మెంట్ చేసుకొని టెక్నాలజీ పరంగా అన్ని విధాలుగా కొంచెం బాగుంటే, ఎడ్యుకేషన్ అంతా బాగుంటే ఇండియాతో కానీ, చైనాతో కానీ, అమెరికాతో కానీ, జపాన్తో ఇలాంటి కంట్రీలతో పోటీ పడాలి. ఈ ఉగ్రవాదాన్ని, ఉన్మాదాన్ని, ఇదే మతోన్మాదాన్ని రెచ్చగొడితే మీ దేశం మీరే మీ చేతులారా మీరే నాశనం చేసుకుంటారు.
నాశనం చేస్తారు.
కొన్ని కంట్రీలు ఇప్పటికీ బ్లాక్ లిస్ట్లో పెట్టినాయి. రాబోయే రోజుల్లో పాకిస్తాన్ అంటే అదొక టెర్రరిస్ట్ కంట్రీ, ఉగ్రవాద సంస్థలకు అడ్డగా మారిన కంట్రీ, బ్లాక్ లిస్ట్లో పెట్టేసి అంతర్జాతీయ వేదికలపైన చెప్పేసి ఐక్యరాజ్య సమితిలో చెప్పేస్తే వీళ్ళ పరిస్థితి ఏంది?
అంటే ఇజ్రాయెల్ ఇప్పుడు ఇటువంటి సంఘటన జరిగితే మొత్తం ఒక దేశాన్ని లేపేసింది. అంటే అటువంటిది భారతదేశం కూడా చేయాలంటారా?
ఎస్, ఇప్పుడు పాలస్తీన్లో హమాస్ అనే సంస్థ, అది ఒక ఉగ్రవాద సంస్థనే.
హ్మ్.
అది వాళ్ళు చెప్పుకుంటారు ఇది మాకు ఒక ఆర్మీ లాగా అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా డిక్లేర్ చేసినది అది.
హ్మ్.
హమాస్ అనే సంస్థ దేశ ప్రయోజనాల గురించి ఏం చేసింది ఉండదు. దేశ ప్రయోజనం కోరుకున్న వాళ్ళు వాళ్ళు పండగ జరుపుకుంటున్నారు ఆ రోజు ఇజ్రాయెల్లో బార్డర్ పక్కన.
హ్మ్.
పొద్దు పొద్దున పోయి అక్కడ దాడులు చేసి వాళ్ళని చంపాల్సిన అవసరం ఏముంది?
హ్మ్.
ఎప్పుడైనా కానీ ఎవడైనా వచ్చి మన దేశం పైన దాడి చేస్తున్నప్పుడు వాళ్ళు చంపాలి. అందుగురించే అక్కడున్న ఇజ్రాయెల్ ప్రెసిడెంట్ బెంజమిన్ నెతన్యాహు గారు, ఆయన నాకు తెలుసు ఆయన గురించి, ఆయన ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటాడో ఆ నిర్ణయాల ఫలితమే ఈరోజు పాలస్తీన్ ఎట్లా అయిపోయింది.
హ్మ్. మొత్తం దేశం దేశమే నాశనం అయిపోయింది.
మొత్తం మొత్తం ఇంకా ఏం ఉండదు. ఆ కోలుకోవడం అంటే నాకు తెలిసి 500 years అవుతుందా I think నేను చెప్పేది.
అవును. అంత పడుతది.
ఏం లేదు అక్కడ ఇప్పుడు. అక్కడ చిన్న పిల్లలు వీళ్ళు చేయడం వల్ల, దుర్మార్గులు చేయడం వల్ల చిన్నపిల్లలు చనిపోయారు 15-20 వేల మంది.
హ్మ్.
అసలు అదే అంటున్నా, మీరు తీసుకునే నిర్ణయాలు అనేవి, మీరు చేసే ఆలోచనలు అనేవి అది దేశ భద్రత, దేశ డెవలప్మెంట్కి బాగుపడాల. మీరు పోయి వాళ్ళని గెలుక్కున్నారు, ఆ బెంజమిన్ ఊరుకుంటాడు అక్కడ? మీరు ఒకేసారి 7 దేశాలు ఇజ్రాయెల్ పైన దాడి చేస్తేనే ఆ దేశం గెలిచింది. ఒక చరిత్ర మీరు చూడండి, అక్కడ ఉన్న సిస్టమేటిక్. ఆ దేశం మీద మీరు ఏ బాంబు వేసినా అక్కడ బ్లాస్ట్ అవ్వదు. ఎందుకంటే అక్కడ ఆయన సిస్టమేటిక్ చేసుకున్న ఐరన్ డోమ్ అనే ఒక సిస్టమ్ పెట్టేశాడు అక్కడ ఆయన బార్డర్లో.
హ్మ్. హ్మ్.
మీరు ఒకేసారి ఆ దేశం పైన బాంబులు వేసినా మ్యాక్సిమం అవి గాల్లోనే బ్లాస్ట్ అయిపోతాయి.
హ్మ్.
అందుగురించే ఈ ఎగ్జాంపుల్, ఈ ఉగ్రవాద సంస్థల్ని కూడా గట్టి సర్జికల్ స్ట్రైక్ ఇంకోసారి మోడీ గారు, అమిత్ షా గారు చేస్తే కానీ ఈ సన్నాసులకు బుద్ధి రాదు.
Okay. Thank you.